నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఫస్ట్ నేను ఈ వీడియో చేసే ముందు కొన్ని వ్యాఖ్యలు వినిపిస్తా, వినండి. వ్యాఖ్యలు గాను వ్యాఖ్యలు అనడం కంటే వీటిని ఏమనాలి, ఒక దద్దమ్మ మాటలు.
ढाका यूनिवर्सिटी में ये कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता मोदी कहता खून मैंने दिया, और तू वहां ये बकवास करे और कहे कि hafiz saeed चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे। तू दबाव डाल रहा है इस्लामाबाद पर, hafiz saeed क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह। तू कहेगा कि पाकिस्तान का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा।
వీడొక ఉగ్రవాది hafiz saeed. ఏం చెప్పినావు? నాలిక కోస్తావా? నీలాంటి కుక్కల్ని చాలా మందిని చూసినాం. నాలిక కోస్తామన్న కుక్క ప్రాణభిక్ష పెట్టుకోమని వేడుకొనేలాగా చేశా. ఏంటి అల్లా మీద ఒట్టేసి చెప్తున్నా, చెప్పును చెప్పుతోనే కొట్టాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. మీకు నీళ్లు బంద్ చేస్తే శ్వాస ఆపేస్తారా? మరి హిందువా అని అడిగి కాల్చి చంపిన మిమ్మల్ని ముస్లిమా అని అడిగి కాల్చి చంపేయాలా? మీరు వెళ్ళిన దారిలోనే మేము వెళ్ళాలా? భారతీయులంటే చాతగాని వాళ్ళు అనుకుంటున్నారా? లేకపోతే ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ లాగా మీరు బెదిరించంగానే భయపడిపోయి అయ్యో భయపెట్టేస్తున్నారు, భయపడిపోతున్నాం, వదిలేస్తున్నాం, ఇది ఇక్కడితో శాంతి చర్చలు చేసుకుంటాం అనుకుంటారా? నాలుక కోసేస్తారు ఇలాంటి మాటలు మాట్లాడితే. ఏమనుకుంటారు ప్రధాని Narendra Modi అంటే? ఏమనుకుంటారు? ఈ రోజు భారతదేశం చెప్తే అమెరికా, జపాన్, జర్మనీ, రష్యా ఆ దేశాల దౌత్యవేత్తలు, ఆ దేశాల మంత్రులు, ఆ దేశాల ప్రధానులు కూడా ఉగ్రవాదానికి ఊచకోత కోయడానికి సిద్ధమవుతారు. బెదిరిస్తే బెదిరిపోతారు అనుకుంటారా? కుక్కలను పోలిస్తే పాపం అవి బాధపడతాయి. మిమ్మల్ని కుక్కలతో పోలిస్తే అయ్యయ్యో ఎందుకక్క ప్రతిసారి మాతో పోలుస్తావు, ఛీ మేము మరీ ఇంత హీనులం కాదు, వాడితో పోల్చి మమ్మల్ని దిగజార్చకండి అంటే అంతకంటే నీచులు. మీకెవడరా భయపడేది? ఎవడు భయపడతాడు అనుకుంటారు?
భయపడిపోయి అమ్మో టెర్రరిస్టులు బెదిరిస్తున్నారు, ప్రధానమంత్రి సాబ్ ప్రధానమంత్రి సాబ్ వాళ్ళు చెప్పినట్టు మనం విందాం అనే ప్రజలు భారతదేశంలో పోయారు. భారతదేశంలో ప్రజలు ఎలా తయారయ్యారో చెప్పనా? ముఖ్యంగా హిందువులు. సార్ my 100 ప్రాణాలు పోయినా పర్లేదు, ఉగ్రవాదుల 1000 ప్రాణాలు తీయండి, ఉగ్రవాదం అనేది లేకుండా చేయండి అని ఆర్మీ సోదరులతో సహా ఒక్కొక్క ఆర్మీ నుంచి ఇది మొత్తం వినిపించను. మా దాంట్లో ఇది నేను వీడియో కూడా అప్లోడ్ చేయమని చెప్పాను, చేస్తారు. ఒక్కొక్క ఆర్మీ లో జవాన్లు మాట్లాడుతున్న మాటలు వింటుంటే
ఎక్కడ లేని దరిద్రాలు మొత్తం మన ఇండియాలోనే వినాల్సి వస్తుంది. నేనైతే లాస్ట్కి నువ్వు హిందువా అని అడిగి చంపే కాడ కూడా వచ్చిన మనం. దీని కారణం ఎవరు? మనమే, వేరే వాళ్ళు కాదు, మనమే.
ఇలా ఇక్కడున్న జవాన్లలో కూడా ధైర్యం వచ్చి హిందువా అని అడిగి ఊచకోత కోస్తారు, ముస్లిమా అని అడిగి ఊచకోత కోస్తాం అనే స్థితికి వచ్చేసినాం. మీ తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. భారతదేశం మీద కాంగ్రెస్ హయాంలో ఎప్పుడో అటాక్ చేసిన ఉగ్రవాదుల్ని కూడా ఏ ఏ దేశాలలో ఉన్నారని వెతికి పాపం అక్కడున్న ఎవరో ఊచకోత కోస్తున్నారు. ఒక్కసారి గనక కాన్సన్ట్రేట్ చెయ్యకుండా ఉగ్రవాదుల్ని లేపేయాలనే ఆలోచన రాకుండా ఉంటేనే ఆయా దేశాల్లో లెగిసిపోతున్నారే. కాన్సన్ట్రేట్ చేసి లేపేయాలి అనుకుంటే ఏమైందో తెలుసా? 20 మందిని చంపేయంగానే హీరోలు అనుకుంటున్నారా? కానీ మీరు చంపిన 28 మంది వల్ల ఈ రోజు భారతదేశంలోని వందల వేల కోట్ల ప్రజలు ఆలోచనలోకి వెళ్తున్నారు. వందల కోట్ల ప్రజలు, ముఖ్యంగా హిందువులు ఏకమవుతున్నారు. ప్రపంచంలోని అగ్రదేశాలు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్కి మద్దతిస్తూ ఉగ్రవాదాన్ని ఊచకోత కోయడానికి ప్రపంచవ్యాప్తంగా వేల కోట్ల మంది సిద్ధమైపోయారు. అర్థమవుతుందా? మీరు చేసిన తప్పు మాకు ఒక స్టోరీ ఉంటది. భస్మాసురుడట తన చెయ్యి మీద తానే తన నెత్తి మీద తానే చేయి పెట్టుకొని పాతాళంలోకి తొక్కించబడ్డాడట. మీరు కూడా అంతేరబ్బాయి. ఆ 28 మందిని హిందువులా అని అడిగి చంపేశారు చూసారా? మీ నెత్తి మీద మీరే చేయి పెట్టుకున్నారు. అధం పాతాల్లోకి తొక్కి వేయబడతారు బరాబర్. పాకిస్తాన్ ఎంత భయం గల దేశము అంటే నేను చెప్తా చూడండి, చీలకు ఇంతకు మించి సిగ్గుమాలిన పని ఏది ఉండదు. ఇది పాకిస్తాన్ కి సంబంధించి india.com లో వచ్చింది. మీరు చాలా క్లియర్ గా చెక్ చేసుకోవచ్చు. హిందీలో ఉంటది ఈ ఆర్టికల్. భారతదేశం నీళ్లు ఆపేస్తాం, అలాగే భారతదేశం ఇక్కడున్న వీసా మీద ఉన్న వాళ్ళు 48 గంటల్లో వెళ్ళిపోవాలి, అక్రమంగా వచ్చిన పాకిస్తానీలందరినీ ఏరేసి బార్డర్ నుంచి అవతలకు కొట్టాలి, ఇక ఊరుకునేది లేదు అని మోదీ వార్నింగ్ ఇచ్చేసరికి నవ్వొస్తుంది. పిరికి పందలు, పిల్లి కంటే పిరికైన సన్నాసులు ఎమ్మటే పాకిస్తాన్ నుంచి ఏమంటారు హోమ్ చూసుకొని మిలిటరీ అవన్నీ చూసుకునే డిపార్ట్మెంట్ మంత్రులు, మిగిలిన మంత్రులు వాళ్ళ పిల్లల్ని పిల్లల్ని ఆ దేశాన్ని నుంచి అమెరికాకో వేరే దేశానికో పంపిస్తారట. అవ్వా, ఇంత సిగ్గుమాల పని ఏదైనా ఉంటుందా? కుటుంబాలను కూడా కాపాడుకోలేం. ఏదైనా అటాక్లు ఇంకేమైనా భారతదేశం ఏదైనా యాక్షన్ చేస్తే మా కుటుంబాలను కూడా మేము కాపాడుకోలేమని వాళ్ళు ఉండి కుటుంబాలను వేరే దేశాలకు పంపిస్తారు. ఎంత పిరికి పందలరా మీరు. మీరు ఈ దేశాన్ని ఏమో చేస్తాం, ప్రధాని మోదీని ఏమో చేస్తామని మాట్లాడుతున్నారు. దేశ ప్రజలు ఏమైపోయినా ఏం కాదు, నా కుటుంబాలు చల్లగా ఉంటే చాలు అనుకునే మీరు ఏం చేయగలుగుతారా? ఏం చేయగలుగుతారు? ఇక్కడ అట్లుండదు. మీలాగా పిరికి పందలు ఎవ్వరు ఉండరు. అర్థమైందా? నువ్వు కల్మా చదువు అనంటే కల్మా చదివితే అయినా నా ప్రాణం నిలబడుతుందని ఒక్కడు కూడా ఆలోచించలేదు. ఎందుకో తెలుసా? మేము మా ధర్మానికి మా దేశానికి అంత విలువిస్తాం, ప్రాణం పోయినా పర్లేదు పారిపోము. ఈరోజు మా కేంద్ర హోంమంత్రి అమిత్ షా వాళ్ళ కుటుంబాన్ని ఏ దేశం పంపించలేదు. నీకన్నా చాలా గౌరవ మర్యాదలతో ఆ కుటుంబాలను ఆ దేశాల్లో చూసుకుంటాయి. లేకపోతే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వాళ్ళ కుటుంబాన్ని ఏ దేశానికి పంపించలేదు. లేకపోతే శంకర్ ఏ దేశానికి వాళ్ళ కుటుంబాన్ని పంపించలేదు. ప్రధాని Narendra Modi గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. పారిపోం, పరిగెత్తిస్తాం. ఈరోజు కుటుంబాలు పరిగెత్తుతున్నాయి. రేపు ఉగ్రవాదం అనేది పాకిస్తాన్ నుంచి పరిగెత్తడం కాదు, పాతాళానికి వెళ్ళిపోయేలాగా చేస్తాం. కుటుంబాలనే పరాయి దేశాలకు పంపించే మీరు ఈ దేశాన్ని ఏమో చేస్తాం అనుకునే మూర్ఖపు దిశలో ఉన్నారంటే మీ మనస్తత్వం ఏంటి అనేది అర్థమవుతుంది. ఎంత మీరు గింత ముక్క, అర్థమైందా? ఈ ముక్క మీద ఇప్పటిదాకా కాన్సన్ట్రేట్ చేసే నాయకుడు రాలేదు. ఈ ముక్కకు జీ హుజూర్ అనే నాయకుల్ని మీరు చూసారు కాబట్టి పెద్ద హీరోలాగా రెచ్చిపోతారు. అసలు లీడర్ వస్తే ఎలా ఉంటుంది అనేది Narendra Modi చూపించి చెమటలు పట్టిస్తాడు ఒక్కొక్కడికి. ఏం చేయాలో అర్థం కాక ప్రజలను ప్రాణాలు పోయినా ఏం కాదు, మా కుటుంబం బ్రతికుంటే చాలు అని కుటుంబాలను కాపాడుకునేంత పిరికి పందలుగా బ్రతుకుతారు. అర్థమవుతుందా? ఔరంగజేబు, షాజహాను ఇక్కడి నుంచి చరిత్ర వెనక్కి ఎన్ని వేల సంవత్సరాల వరకైనా వెళ్ళండి. మీలాగా మీసం మెలేసి వచ్చినోడు పాతాల్లో తొక్కబడి సమాధులుగా మారిపోయినరు భారతదేశంలో. గుర్తు పెట్టుకోండి. వాళ్ళల్లే కాలేదు, మీ వల్ల ఏమైంది? ఉఫ్ఫలు గట్టి ఊత్తి వెళ్ళిపోయేటోళ్ళు తాటాకు చెప్పులకు భయపడిపోతాం అనుకుంటారా? అర్థమైందా? పాకిస్తాన్ ఎంత పిరికి పంద దేశము, ఆ దేశ మంత్రులు ఎంత పిరికి పందలో. ఉగ్రవాదానికి ఎస్ మేము సపోర్ట్ చేశామని సిగ్గు లేకుండా చెప్పుకుంటూ సపోర్ట్ చేసినాం కాబట్టి ఈ రోజు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది కాబట్టి మా కుటుంబాలను రక్షించుకుంటామని ప్రజల ప్రాణాలను గాలి కొదిలేసి కుటుంబాలను విదేశాలకు పంపుతుంటే 28 మంది మా ప్రజల ప్రాణాలు తీసిండ్రు అంటే మీకు అస్సలు సుక్కలేందో చూపిస్తామని భారతదేశంలో ఇప్పుడున్న ప్రభుత్వ నాయకుల గొప్పతనం ఏంటి అనేది ఇప్పటికైనా అర్థమవుతుందా? ఒక్కసారి స్టేబుల్ గా నిలబడదాం, పారిపోవడం స్టార్ట్ అయింది. పాకిస్తాన్లో పారిపోవడం మొదలు పెట్టారు. మనం ఒక్క అడుగు ముందుకేస్తే పాతాళానుకొని పోతారు, లేదా మారి పారిపోతున్నా పారిపోతారు.
మళ్ళీ చెప్తున్నా, మోదీ నాలుక కోస్తామనో, మీ శ్వాస ఆపుతామనో, లేకపోతే బాంబు పేలుస్తామనో బెదిరిస్తే బెదిరిపోయేది కాదు. ఆలోచన మీకు వచ్చే మరుక్షణమే మిమ్మల్ని ఏం చేయాలో చేస్తుంది. ఊకొక్క ఏం చేసినా అందుకే వాళ్ళు రెచ్చిపోతుండ్రు అంటే భయం కాబట్టే మేమున్నామని నిరూపించుకోవడం కోసం తిక్కల ప్రయత్నాలు చేసి అడ్డంగా దొరికిపోతారు. చూస్తూ ఉండండి, ఉగ్రవాదం అనేది లేకుండా ప్రపంచ పటంలో నుంచి ఎలా తొలగిస్తారని. ఇక ఇప్పుడు మాట్లాడినోళ్ళు లాంటోడి నాలిక ఉంటదా, ప్రాణాలతో ఉంటాడా అని. మళ్ళీ చెప్తున్నా, భారతీయులుగా ఉన్న మనం ఎవ్వరం భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా హిందువులం ప్రతి ఇంట్లో కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులుగా గుర్తుపెట్టుకున్న ఆయుధాలంటే మనం ఏదో తుపాకీ కొనవసరం లేదు, కత్తులు కొనవసరం లేదు. మన ఇంట్లో ఉన్న కారప్పొడే మనకు ఆయుధం, మన ఇంట్లో ఉన్న కత్తిపీటే మనకు ఆయుధం, మన ఇంట్లో ఉండే పండ్లు కోసే చాకే మన ఆయుధం. అది ఎప్పటి వరకు మన ప్రాణాలకు హాని కలిగించినంత వరకు అవి ఇంట్లో మనం వాడే సాధారణ వస్తువులు మన కడుపు నింపుకోవడానికి. కానీ ఎవడైనా ఎప్పుడైనా మన ఇంటి ఆడపిల్ల మీద కన్నేసినా, మన ప్రాణాలకు హాని కలిగించాలని చూసినా, ఈ దేశాన్ని తక్కువ చేయాలని చూసినా, ఈ దేశంలో ధర్మాన్ని నాశనం చేయాలని చూసినా, చట్టాలు చుట్టాలుగా మారి ప్రజాప్రతినిధులు చూస్తూ కళ్ళు మూసుకొని ఉన్నా అవి మనకు ఆయుధాలుగా మారాలి. వాళ్ళను భయపెట్టి పరిగెత్తించాలి. ఏదేమైనా పాకిస్తాన్కి ముందుంది ముసళ్ళ పండగ. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.